BRS బీజేపీ రెండు పార్టీలు కలిసి సింగరేణి సంస్థను ప్రైవేటు పరం చేసేందుకు కుట్రలు చేస్తున్నట్లు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆరోపించారు. శనివారం ఉదయం పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణతో కలిసి RG2 area OCP3 Krishi Bhavan వద్ద నిర్వహించిన గేట్ మీటింగ్లో పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఉన్నన్ని రోజులు కార్మికుడే రాజుగా ఉంటాడని భరోసా ఇచ్చారు. కార్మికుని చెమట చుక్కే నేడు దేశానికి కరెంటు రూపంలో కాంత ఇస్తుందని తెలిపారు. సింగరేణి కార్మికుల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని చెప్పారు. వంశీకృష్ణను ఎంపీగా గెలిపిస్తే సేవకుడిగా పనిచేస్తాడని తెలిపారు. సింగరేణి కార్మికుల భవిష్యత్తుకు భద్రత కల్పించేలా నూతన బొగ్గు గనుల ఏర్పాటుకు రూపకల్పన చేస్తున్నట్లు చెప్పారు. సింగరేణి కార్మికులకు కోటి రూపాయల ప్రమాద బీమా అందించే చరిత్ర కాంగ్రెస్ పార్టీదేనని, సింగరేణి సంస్థలో కారుణ్య ఉద్యోగాల నియామక పత్రాలను అంబేద్కర్ విగ్రహం సాక్షిగా అందజేసిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకే దక్కిందని తెలిపారు. కార్మికుల రెక్కల కష్టం ద్వారా నెలకొల్పిన మెడికల్ కాలేజీకి సింగరేణి మెడికల్ కాలేజ్ అని నామకరణం చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీదే అని అన్నారు. సింగరేణి కార్మికుని సొంతింటి కలను నెరవేర్చేలా కూడా ప్రణాళికలు రూపొందిస్తున్నామని తెలిపారు. సింగరేణి కార్మికుల ఇళ్లకు సంబంధించి పెండింగ్ పట్టాలను త్వరలోనే అందజేయడం జరుగుతుందని ప్రకటించారు. కాగా కార్మికుల వద్ద పైసలు వసూలు చేసి పనులు పెట్టిస్తానని చెప్పి కొప్పుల ఇవాళ ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడుగుతున్నాడని ప్రశ్నించారు. BRS బీజేపీకి ఓటు వేస్తే దళారులకు ఓటు వేసినట్లేనని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ తనను ఎంపీగా గెలిపిస్తే సింగరేణి కార్మిక సమస్యల పరిష్కారంతో పాటు నిరుద్యోగ సమస్య నిర్మూలన దిశగా నూతన పరిశ్రమల సాధనకు కృషి చేస్తానని చెప్పారు.
చేసి తన బిడ్డను ఇదే సంస్థలో పనిచేసి కూలీగా చేయించి రక్తాన్ని చెమటగా మార్చి దేశానికి వెలుగునియ్యాలని చూస్తున్న కార్మికుడు తన బిడ్డ కూడా రావాలనుకుంటే 15 లక్షల రూపాయలు తీసుకుని చేసినావు. అప్పుడు ఎక్కడ పోయినావయ్యా ఈశ్వర్? నువ్వు ఎందుకు రాలేదయ్యా ఇక్కడికి? నువ్వు వచ్చి ఇక్కడ నిలబడి ఎవరో పైసలు తీసుకునేది వాడిని జైలు లేపిస్తాని అన్నవా అని అడుగుతా ఉన్నా. ఈ రోజు కూడా డబ్బులు తీసుకొని కొంతమందికి ఫిట్నెస్ రాక మళ్ళీ అవకాశం లేక ఆ రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. 10 వీడియోలు చూసినా సిగ్గు లేదా మీకు అని అడుగుతున్నా. 10 సంవత్సరాలు దోచుకున్న సరిపోక ఇవాళ ఎంపీ అని వస్తా ఉన్నారు. మిత్రులారా, సమయం వచ్చింది. ఇవాళ తెలంగాణ సాధించుకున్నాం. కాంగ్రెస్ వచ్చి బానిస తెలంగాణ నుంచి ప్రజాస్వామ్య తెలంగాణ వచ్చింది. ఇలా ఆ తెలంగాణకి వెళ్ళి మెల్ల మెల్ల మెల్లగా వెళ్తున్న రావణాసురుణ్ణి మరొక్కసారి తొక్కాలే. అక్కడ ఒక పెద్ద రావణాసురుడు ఉన్నాడు. ఆడ ఉన్న ఒక తలకాయ ఇక్కడ మాత్రమే, ఇంకా 10 తలకాయలు ఉన్న రావణాసురుడు ఇవాళ మోడీ. ఆడ మోడీని ఈడ కేడిని పాతాళానికి తొక్కకపోతే మన అందరి జీవితాలు చీకటిమయమైతే మనం గుర్తుపెట్టుకోవాలి. ఎలా మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నా, ఈరోజు అందరినీ కూడా కోరుతా ఉన్నా, ప్రతి జాగా ఇదే మాట మాట్లాడతా.
దమ్ముంటే నిజముంటే రండి అని చెప్తా ఉన్నా. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క సామాన్య పౌరుడు మాట్లాడాల్సిన మాట ఇది. బాధ్యత మనది, బాధ్యత మనది. లేకపోతే అందరి జీవితాల్లో చీకటి బొగ్గే తప్ప ఇంకొకటి మిగలదు అని చెప్తా ఉన్నా. ఇవాళ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తా ఉన్నా, నాకు అవకాశం ఇచ్చినారు. ఇలా రామగుండంలో అనేక పరిష్కారానికి ఇవాళ శ్రీధర్ బాబు గారి సహకారంతో మరి ఇండస్ట్రీస్ తీసుకురావడానికి, పవర్ హౌస్ తీసుకురావడానికి ఇక్కడ దాదాపు 250 కోట్ల నిధులు తీసుకొచ్చాం. రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం, నగరాన్ని అందంగా చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం, సంక్షేమం పైన ఆలోచిస్తా ఉన్నాం. ప్రతి ఒక్క మా జనక్ ప్రసాద్ గారు నిన్న చెప్పినారు, నేను వారు పోయి మాట్లాడినాం, శ్రీధర్ బాబు గారు కూడా మాట్లాడితే ఇవాళ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ 1300 కోట్లతోటి ఇక్కడ కడతా ఉన్నాం.
ఎడ్యుకేషన్లో తెలంగాణ ఫస్ట్ వస్తే బాగుంటుంది, మన బతుకులు మారిపోతాయి, మన జీవితాలు మారిపోతాయి అని చెప్పి బుల్లెట్ గాయాలను కూడా లెక్క చేయకుండా తెలంగాణ కోసం పోరాడిన యోధుడు కాకగారు అని చెప్పి మీ అందరికి ఒకసారి గుర్తు చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇవాళ మనము 10 సంవత్సరాలు అవుతుంది తెలంగాణ వచ్చిన తర్వాత, కానీ తెలంగాణ వస్తే మన జీవితాలు మారిపోతాయని అనుకున్నది ఒక అబద్ధం లెక్క తయారైంది. ఈ గత 10 సంవత్సరాలు ఎట్లయితే వీళ్ళు నిరంకుశ పాలన చేసిండ్రో, నియంతృత్వ పాలన చేసిండ్రో, ప్రజల సొమ్ము దొంగలిచ్చి దోపిడీ రాజకీయాలు ఎట్లయితే చేసిండ్రో, ఇప్పుడు కాకాగారు తెలంగాణను చూస్తే చాలా బాధపడేటోడు. అనుకున్న తెలంగాణ ఏంది, మనం సాధించుకున్న తర్వాత ఇట్లా తయారైందా అని చెప్పి చాలా బాధపడేటోడు. మీ అందరికి తెలుసు, ఫస్ట్ ఒకనాడు కాకా గారు ట్రైన్లో ప్రయాణిస్తుంటే ఒక కార్మికుడు ఎంత ఘోరమైన పరిస్థితి అంటే అడుక్కుంటుండే ట్రైన్ స్టేషన్లో. చూసి ఏమైంది బ్రదర్, ఏంది కథ అంటే, ఆయన కార్మికుడు, ఆయన ఉద్యోగం టైం అయిపోయినాక ఆయనకి పెన్షన్ గిట్లా ఏం లేదని చెప్పి గుర్తించి ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వంలో కాకా గారు పెట్టినది పెన్షన్ స్కీము అమలు చేసింది కాంగ్రెస్ పార్టీ హయాంలో అని చెప్పి మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా రేషన్ సిస్టమ్, రేషన్ కార్డులు గత 10 సంవత్సరాలు ఒక్క కొత్త కార్డు ఇవ్వలేదు సార్ అని చెప్పి చాలామంది చెప్పుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రేషన్లు ఇయ్యరని కూడా చెప్పి అబద్ధాలు వార్తలు స్ప్రెడ్ చేసినారు. అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను, రేషన్ కార్డు సిస్టమ్ అనేది కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీ కాకాగారి హయాంలోనే ఫస్ట్ స్టార్ట్ చేసిండ్రని చెప్పి మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఇప్పుడు నా గురించి నేను చెప్పుకోవాలంటే, నేను గత 10-15 సంవత్సరాలు ఒక పారిశ్రామికవేత్త లేకున్నా, సంస్థలు నడిపిన, కాకా గారు చేసింది కాకుండా, వివేక్ గారు చేసింది కాకుండా నేను సొంతంగా ఏదైనా చెయ్యాలా అని చెప్పి కాక ఎప్పుడు చెప్పేటోడు నాకు, హమ్ కిసీసే కమ్ నెయ్యే, మనం చదువుకోవచ్చు, మనం మన తెలివితేటలు వాడి ఏదైనా ఉపయోగపడే పనులు చేయొచ్చు అని చెప్పి ఎప్పుడు ప్రోత్సహించేటోడు. నన్నే కాదు, ఎవ్వరు వచ్చినా ఇంటికి తలుపు డోరు కొడితే నేను ఎప్పుడు ఆశ్చర్యపోతుండే. ప్రతి ఓనికి ఒక ఐడియా ఇచ్చేటోడు కాక. నేను పోయి అడిగిన ఒకసారి, కాక ఇన్ని ఐడియాలు ఉంటే నువ్వు నాకు చెప్పాలి కానీ బయట వెళ్తే చెప్తున్నా అని చెప్పి నేను ఒకసారి అడిగిన. అయితే కాక ఏమన్నాడంటే, ప్రతి మనిషికి హక్కు ఉన్నది, కష్టపడి పని చేస్తే నువ్వు చేయొచ్చు, మీ తమ్ముడు చేయొచ్చు, ఆయన చేయొచ్చు, ఈయన చేయొచ్చు, అందరు చేయొచ్చు, కానీ కష్టపడాలి. నీకు ఇచ్చే ఐడియా 10 మందికి ఇస్తాను నేను. ఆ 10 మందిలో ఎవరు కష్టపడి కృషి చేసి మంచి దారిలో పోతే వాడు సక్సెస్ అవుతాడు.
RG2 ఉపాధ్యక్షుడు సత్యనారాయణ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో minimum wage board chairman Janak Prasad, Congress నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, శంకర్, శంకర్ నాయక్, అక్బర్ అలీ, షాగంటి శంకర్, సంపత్ రెడ్డి, దశరథం గౌడ్, కొంగర రవీందర్, తిరుపతి రెడ్డి, లక్ష్మణరావు తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.